Rangareddy జిల్లా శంషాబాద్ మండలం పాలమాకుల గ్రామంలోని ప్రభుత్వ మోడల్ స్కూల్లో ఇంటర్ చదివిన విద్యార్థిని కిరణ్ గురు మద్రాస్ ఐఐటిలో సీట్ సంపాదించింది. ఐఐటిలో బిఎస్ డేటా సైన్స్ కోసం విద్యార్థిని సెలెక్ట్ అయ్యింది. తమ స్కూల్ నుండి విద్యార్థినికి మద్రాస్ ఐఐటిలో అవకాశం రావడం సంతోషంగా ఉందని స్కూల్ ప్రిన్సిపల్ అన్నారు. తమ స్కూల్ నుండి మొదటిసారి బిఎస్ డేటా సైన్స్ కోసం మద్రాస్ యూనివర్సిటీకి సెలెక్ట్ రావడం విద్యార్థి కృషి పట్టుదలకు నిదర్శనమన్నారు. కిరణ్ గురు లాంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారని తెలిపారు.
థామస్ కుక్ అని ఎక్కడెక్కడ డిస్టెన్స్ లెవెల్లోని టూర్స్ అవన్నీ అరేంజ్ చేస్తారు కదండి. ఆ థామస్ కుక్లో కూడా మా వాళ్ళు ఇంటర్న్షిప్ చేశారనమాట. ఇదంతా కూడా దసరా వెకేషన్, సమ్మర్ వెకేషన్ టైంలో ఇంటర్న్షిప్ చేస్తారనమాట. సో వాళ్ళ ప్రతి పిల్లవాడు కూడా చదువే కాకుండా ఏదో ఒక స్కిల్ పెట్టుకుని వాళ్ళు జాబ్ రెడీ అన్నట్టు మేము తయారు చేస్తాం అనమాట. సో అంటే అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు కావాల్సిన పనే లేదు. ఇటువంటి జాబ్స్, ఇటువంటి ప్రొఫెషన్స్లో కూడా వెళ్ళొచ్చు అని చెప్పి మేము అవకాశం కల్పిస్తున్నాం అనమాట. అయితే ఇంకా మా దగ్గర ఇప్పుడు చాలామంది పిల్లలు డాక్టర్స్, ఇంజనీర్స్ అయినా ఉన్నారు. వాళ్ళు కూడా ఇది ఎందుకంటే ఎలాగ బెస్ట్గా డ్రెస్అప్ ఎలా అవ్వాలి, మన ఇంట్లోనే మనం టేబుల్ మేనర్స్ ఎలా ఉండాలి, మనం బయటికి ఎక్కడికైనా హోటల్స్కి, పెద్ద హోటల్స్కి వెళ్తే ఏ విధంగా మనము బిహేవ్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి స్వతహాగా ఇక్కడ ట్రైనప్ అయిపోతారు అనమాట. సాఫ్ట్ స్కిల్స్ కూడా ట్రైనప్ ఇక్కడ అవుతుంది. సో ఆ విధంగా మా పిల్లలు really they are very lucky అని నేను అనుకుంటా అండి. సో ఇటువంటి training I don't think any private organization will provide this one అండి. Only government can do this one, and our children are very lucky. And pharma.